హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఫస్ట్గా మీ అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అయితే మీరందరూ కూడా భోగభాగ్యాలతోని ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ భోగి పండుగ రోజున ఆంధ్ర మరియు తెలంగాణలో ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజుటి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ప్రస్తుతానికి ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకేం మాత్రం లేట్ చేయకుండా ఈ పండుగ రోజున ఉండేటటువంటి ప్రస్తుత బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము. ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు ఉండేటటువంటి బంగారం ధరలు చూసినట్టయితే ప్రస్తుతానికి 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,30,650 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 1,04,520 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 13,065 రూపాయలు అయితే ఉందన్నమాట. ప్రస్తుతానికి రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఉండేటటువంటి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,42,530 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 1,14,024 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 14,253 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి మనం ప్రస్తుత అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ప్రెసెంట్ బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. ప్రస్తుతానికి బంగారం ధరలు అనేవి స్థిరంగానే ఉన్నాయి. ఇంకా బంగారం ధరలు ఎలా ఉన్నాయి ఏంటో తెలుసుకున్నాం కదా. ఇంకా వెండి విషయానికి అయితే వచ్చేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1 కిలో వెండి ధర వచ్చేసి 2,76,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం ప్రస్తుతానికి బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగానే ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చే లేటెస్ట్ అప్డేట్లో బంగారం మరియు వెండి ధరలు అనేవి పెరుగుతాయా తగ్గుతాయా అనేది మనం కొంచెం సేపు అయితే వెయిట్ చేసి చూడాలి. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను friends. So take care, thank you so much for watching, have a great day.